ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసం ప్రారంభం జూలై ఇరవై ఐదు శుక్రవారమున ప్రారంభమవుతుందండి. ముగింపు వచ్చేసి ఆగస్టు ఇరవై మూడు శనివారము. ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారాలు అనేవి ఐదు వస్తాయండి. ఫస్ట్ శుక్రవారం వచ్చేసి జూలై ఇరవై ఐదు అండ్ రెండో శుక్రవారం వచ్చేసి ఆగస్టు ఒకటి, మూడవ శుక్రవారం వచ్చేసి ఆగస్టు ఎనిమిది. ఈరోజే మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. నాలుగో శుక్రవారం ఆగస్టు పదహైదు, ఐదవ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండున వస్తున్నాయి. ఆగస్టు నెలలో వచ్చే మరొక అతి ముఖ్యమైన పండుగ రాఖీ పౌర్ణమి. మనకు రాఖీ పౌర్ణమి వచ్చేసి ఆగస్టు తొమ్మిది శనివారం వస్తుంది. నెక్స్ట్ మనము వరలక్ష్మి వ్రతము ఐదు శుక్రవారాలు రావటం వల్ల ఏ వారం చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో మనకు పురాణాలలో ప్రకారం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతము చేసుకోవాలి అని మనకు పురాణాలలో చెప్పబడింది. దీని ప్రకారము మనకు పౌర్ణమి ముందు శుక్రవారము ఆగస్టు ఎనిమిది వస్తుందండి. సో ఈరోజు మనము వరలక్ష్మి వ్రతము చేసుకోవాలి. ఒకవేళ ఈరోజు మీకు కుదరకపోతే ఏ శుక్రవారం అయినా మీరు వరలక్ష్మి వ్రతము చేసుకోవచ్చు.